ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము గిట్ట బాగున్నామండి. Ismart Salima vlogs. ఈరోజు చూడండి మా ఇంట్లో ఏమేమి వండినామంటే, ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా ఇక్కడ చపాతీలు చేసినాము, చపాతీలు చేసిన. మళ్ళా ఇక్కడనేమో ఆలు ఫ్రై చేసినాం, ఆలు ఫ్రై ఉంది, అంటే ఫ్రై కాదండి కొంచెం ఇదే కూర లెక్క. ఇంకా ఇక్కడ అన్నం వండేసిన అన్నము. ఇక ఇక్కడనేమో ఇగో చట్నీ చట్నీ చేసిన పచ్చి పులుసు లాగా కనిపిస్తుంది, కొంచెం పల్చగా చేసిన లేండి.
చట్నీ అండి.
ఇంకా పొద్దు ఆమ్లెట్లు వేసిన, ఇంకో ఆమ్లెట్లు ఆమ్లెట్లు. మళ్ళీ పొద్దుగాలదేమో కూర, ఇగో చిక్కుడుకాయ ఉందండి, చిక్కుడుకాయ. ఈరోజు మా ఇంట్లో ఇన్ని కూరలు చేసినాం చూడండి. పొద్దుగాల ఇది ఉండదు, మళ్ళీ అవి ఉండయి. మాట్లాడినావు
ఏం కూర వేసారు కొద్దిగా వేయండి. ఆలుగడ్డ వేస్తారా?
ఊరుకునేది रुका के तू जरा ఆన్ కరే.
ఉన్నారా? నే నేనండి ఈరోజు పని పని పోదాం అనుకున్నాను, ఊరికి పోయేది ఉందండి. ఆదానికి పని బంద్ అయినాను. ఎలక్షన్ ఉంది కదా, ఓటు ఉంది కదండి, ఓటు గురించి ఎలక్షన్ ఉంది కదా, ఓటు ఉంది కదా, దాని గురించి పని లేదు, పోను పోలేదు. రేపు ఎలా రేపు ఓటుకు పోయడానికే తొందరగా వెళ్ళిపోవాలి సార్, రేపు పోవాలి. ఎందుకంటే రేపు రెండు మూడు రోజులు, ఎందుకంటే పోయి ఓటేసి అట్లే రా ఓలేట మా అమ్మ నాయన వేరే విషయం మా ఓటుకి పోతున్నా.
ఓటుకే అవుతున్నాడులే, పోతలే వాళ్ళ అమ్మ నాన్న గిట్ట ఉండరులే సున్నికి గిట్ట.
ఉన్నారు అందరు చూసి రావాలి. ఇక మాట్లాడుకుంటుంది, అందరితో మాట్లాడాలండి. ఇక పంటలు చేసుకున్న వాళ్ళు తింటున్నారు, మాకేమి ఇవ్వకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు. మాకు చాలా ప్రాబ్లం అవుతుంది.
మాట్లాడు తినే తిందు.
దానికి ఈ భూముల గురించి ఇటు మాట్లాడాలండి. అట్లే మాట్లాడి వస్తాను. ఓటు అయిపోయిన తర్వాత వస్తానండి. రెండు మూడు రోజులు అయితే దానికి.
ఏక్ సెకండ్ రుకా.
బేటా రేపండి ఊరికి బాయ్ ఊరికి వెళ్తుండండి. ఊరికి వెళ్తున్నా. రేపు ఊరికి ఓటు ఉంది కదా, ఓటు వెళ్తున్నా, ఓటు గురించి పోతుందండి. అట్లనే భూముల గురించి మాట్లాడాలండి. వాళ్ళు అన్ని పంటలు చేసుకుంటున్నారని అన్నీ తిని అన్నీ వాడుకుంటున్నారు. మాకైతే ఏమి ఇస్తలేరు. సంవత్సరానికి ఒక బస్తా రెండు బస్తాలు బియ్యం ఇస్తారు అంతేనండి.
ఒకటే బస్తా, రెండేడా ఒకటే బస్తా.
ఎప్పుడో ఒకసారి ఇస్తారు. ఇప్పుడైతే ఈ సంవత్సరం ఏమి ఇవ్వలేదండి. ఇప్పుడు చాలా ఇబ్బందులు ఉన్నాయి మాకిట. మాకు మాకు ఇప్పుడు రేవంత్ రెడ్డి పైసలు వేస్తున్నారు వేస్తారు కదండి, ఆ డబ్బులు ఇట మాకు ఏమి ఇవ్వట్లేదండి. సరిగ్గా డబ్బులు ఇవ్వట్లేదు, ఏమి ఇవ్వట్లేదు, చాలా ఇబ్బంది పెడుతున్నారు. ప్రతి సంవత్సరం ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి వాళ్ళు చేసుకుంటారు, తింటూ ఉంటారు, హ్యాపీగా ఉంటున్నారు వాళ్ళు. మాకేమో చాలా ప్రాబ్లం ఉన్నాయండి. ఇట్లా ఉంటే ఎట్లా అండి? ఆ దానికి భూమి గురించి అడుగుదాం, ఎండాకాలంలో పోయి ఇల్లు అన్ని భూమి అన్నీ పంచుకుందామని అడుగుదామని పోతున్నా. అన్నీ అడిగి వచ్చి ఏదో ఎండాకాలంలో మొత్తం ఎవరితో చూసి మంచిగా ఇస్తే బాగుంటుందని మంచి మర్యాద మా అమ్మని మా అప్పని అందరిని అడుగుతాం, అన్నదమ్ములు నేను అందరిని అడుగుతానండి. అడిగేసి అయ్యి వాళ్ళు వస్తానండి. ఎండాకాలం పోయిన తర్వాత మాది మాకు కావాలండి, మీ ఇష్టం ఏమైనా చేసుకోమని చెప్తాను.
సరేలే తిరిగా.
సరేనా? బాయ్.
మేము ఆలుగడ్డలు గుడ్డు కూర, ఆలుగడ్డ ఏలా ఆలుగడ్డ గుడ్డు కూర, గుడ్డు ఆమ్లెట్ వేసినాం.
ఆలుగడ్డ ఫ్రై ఆలుగడ్డ వేసావు కదమ్మా.
మేమైతే ఇప్పుడు అన్నం తింటున్నాం ఫ్రెండ్స్. మీరు తిన్నారా లేదా మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే తింటున్నాం మేము. ఎన్ని నిమిషాలు వచ్చింది బేట? మూడేనా? మా ఇంట్లో ఇప్పుడు ఫస్ట్ సారి మూడు కూరలు ఉన్నాయండి. మూడు కూరలు, పొద్దుగాలది ఉండదు, మళ్ళీ ఇప్పుడేమో ఇది ఉంది గుడ్డు. అది
అవునే, ఆలు గుడ్డు తినొద్దంటారుగా.
ఎవరు చెప్పారు నీకెవరు చెప్పిరి?
నేనే అనుకుంటున్నా.
అరటిపండు గుడ్డు.
ఆహా. ఆలుగడ్డ గుడ్డు తినరాదు అన్నారంట. ఆలుగడ్డ గుడ్డు ఎందుకు తినరాదు? తినొచ్చు, ఏం కదా.
అరటిపండు అనుకుంటున్నా.
ఏమబ్బా నాకైతే తెలుసు. ముఖ్యంగా చేపలు గుడ్డు తినరాదు అంటారు, అదొకటైతే విన్నా నేను. మళ్ళీ మెయిన్ టమాటాల పప్పు, టమాటా పాలకూర చేయొద్దంట. టమా పాలకూరలో టమాటాలు వేయరాదు, అది తెలుసు. ఎందుకంటే కిడ్నీల రాళ్ళు అవుతాయని తెలుసు పాలకూరల టమాటాలు వేస్తే, అది తెలుసు. మళ్ళీ ఇంకొకటి, చేపలు తిన్నప్పుడు గుడ్డు అరటిపండు అస్సలు తినరాదండి. ఎందుకంటే అప్పుడు తెల్ల మచ్చలు వస్తాయంట అవి తింటే. గుడ్డు చేపలు తిన్నప్పుడు ఆ రోజు పాలు తాగరాదు, గుడ్డు తినరాదు, అరటిపండు తినరాదు. ఈ నాలుగు వస్తువులు తినరాదంట చూడండి.
అంటే అది ఒక రోజా?
అదొక్క రోజు. మడత రోజు తినచ్చు, మడత రోజు ఎట్లా జీర్ణం అయిపోతుంది, బాత్రూమ్ వెళ్ళిపోతుంది కదా, మంచిగా ఉంటుంది. అందుకే అది ఒక్కరోజు తిన్నరాజు, చేపలు తిన్నరోజు గుడ్డు, పాలు, అరటిపండు ఈ మూడు వస్తువులు తినరాదంట. ఈ తెల్ల చర్మం వస్తుందంట, తెల్ల చర్మం వస్తుంది కదా, దానివల్లనే చూడండి. అట్లా తింటే కడుపులో ఇదయ్యి మొత్తం వైట్ వైట్ చర్మం అవుతుందంట, శరీరం మొత్తం ఈ పొట్టు పోయి తెల్లగా అవుతారు చూడండి. నేను గిట్ట పోయిన నెల ఊరుకోయేటప్పుడు అండి బస్ స్టాండ్లో చూసిన ఒక అక్కనే, నా ఏజే ఉంటుంది ఆమె, మొత్తం పుర పుర కర్రగా ఉంది ఆమె. ఈ ముఖం మొత్తం తెల్లగా అయిపోయింది, చర్మం పోతుంది, మొత్తం చర్మం అనేది లేచిపోతుంది. ఈ చేతులకు గిట అంతా కొంచెం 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 ఊడిపోతుంది. ఆమె మడిసి ఎట్లుంది, కర్రగా ఉంది, ఆ చర్మం పోయి ఇక్కడ గిట గొంతుకాడ ఇక్కడింత ఇక్కడ ఇంత ఇక్కడ ఇంత తెల్ల తెల్లగా అయిపోతుంది. అట్లా తినరాదంట చూడండి. ఎప్పుడే కానీ చేపలు తిన్నప్పుడు గుడ్డు అట్టిపండు ఇవి అస్సలు తినకండి ఫ్రెండ్స్, నిజంగా ఇవి తిననే రా చూడండి. ఇవి తింటే
గుడ్లు, అరటిపండు, గుడ్లు, పాలు.
పాలు చర్మం తెల్లగా అవుతుందంట, అవి తినరాదంట. ఇవి తిన్నా చేపలు తిన్న రోజు అదొక్క రోజు ఏం తినొద్దు, అన్నం తినండి, రొట్టెలు తినండి, చేపలు తినండి. గుర్తుపెట్టుకొని ఈ గుడ్లు ఇవి తినరాదు. ఎందుకంటే నేను గిట్ట విన్నాను, విన్నందుకే చాలామంది తిన్నోళ్ళు అట్లా అయినాయి అయినాయి కాబట్టే నేను చూసినా చెప్తున్నా. ముందు జాగ్రత్తలు ఉంటారు కదా ఎవరికైనా, నాకు తెలిసి చెప్తున్నా, ముందు జాగ్రత్తలు ఉంటారు కదా, అందుకోసమనే అవి తినరు. మళ్ళీ పాలకూరల టమాటాలు వేయరాదు అంటారు, చింతపండు వేయాలి పాలకూరలో, చింతపండు వేస్తే బాగుంటుంది, టమాటాలు వేయరాదంట. మన కిడ్నీలల్లో రాళ్ళు అవుతాయంట కిడ్నీలల్లో, దాని గురించి అవి గిట్ట వేయరాదు దాంట్లో. ఇంకా అదే నాకు తెలిసింది ఇంత నేను చెప్తున్నా. చూసినా కదా నేను గిట, మా కాడ తెలిసిన వాళ్ళు గిట్ట ఉండరు. ఆమె ఎట్లుండే నల్లగా ఉండే, ఇప్పుడు మొత్తం వైట్ అయిపోయింది, మొత్తం వైట్ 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 చర్మం మొత్తం వైట్గా అయింది.
అట్లా అవుతుందంట. అందుకోసమే పొద్దు చాలామంది తినలేరు, లేదు తినరాదు గుట్ట. అది ఒక్కరోజు ఏం కాదు తినకపోతే మడత రోజు గుడ్డు తిను, పాలు తాగు, అన్నీ తినచ్చు, బాగుంటుంది. గుడ్డు తిని పాలు తాగితే ఇటు ఏం కాదంట, మంచిదే. కానీ చేపలు తిన్న రోజే తినరాదంట చూడండి. గుడ్డు, అట్టి పండ్లు ఈ రెండు అస్సలు తినరాదు. లోపల మరి ఏమవుతుందో మరి, కానీ తినరాదంట. తర్వాత తినొచ్చు, ఏం కాదు ఇక.
అంటే ఆ రోజు తిన్నప్పుడు మొత్తం జీర్ణం అయిపోతుంది, మరుసటి రోజు తినొచ్చు, ఏం కాదు.
మడత రోజు తినొచ్చు, మడత రోజు తినొచ్చు, ఏమవుతుంది, ఏం కాదు ఇక మడత రోజు తింటే. సరే ఫ్రెండ్స్, మా ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
లైక్ చేయండి ఫ్రెండ్స్.